హాయ్ అండి, ఈరోజు అయితే మేము వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అందుకోసం ఉదయాన్నే వేరంగా లేచి ఇంట్లో పూజ అయితే చేసేసాను. మా ట్రైన్ అయితే మార్నింగ్ 6కేనండి. వేరంగా బయలుదేరి వైజాగ్ నుండి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. సామర్లకోట దిగి కాకినాడ రూరల్ లోపలికి అయితే వెళ్ళాలండి. అక్కడ నుండి ఆటోలు ఏముండవు, ఆటో కట్టించుకొని అయితే వెళ్ళాలి. మేమైతే చాలా లోపలికైతే వెళ్ళాము. ఆటోకు చాలా ఎక్కువ తీసుకున్నారు. వైజాగ్ నుండి సామర్లకోట వెళ్ళటం తక్కువే కానీ సామర్లకోట నుంచి కాకినాడ, అక్కడి నుండి అయితే కొవ్వూరు వెళ్ళాలి. మేము అప్ అండ్ డౌన్ ఆటో అయితే కట్టించేసుకున్నాం. 600 అయితే తీసుకున్నారండి ఆటోకి. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు టెంపుల్ దగ్గర ఇలా పసుపు కలిపి పెట్టడం. అందరూ ఆడవాళ్ళు కూడా కాళ్ళకి పసుపు రాసుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ అమ్మవారి దర్శనానికి ఎప్పటి నుంచి వెళ్ళాలనుకుంటున్నాం. ఫైనల్గా ఈ రోజు అయితే అయిందండి. లైన్ చూస్తున్నారా, చాలా మంది జనాలు ఉన్నారు. చాలా పెద్ద లైన్ అయితే ఉంది. మేము మధ్యలో ఒకరిని రిక్వెస్ట్ చేసి దర్శనంకి అయితే వెళ్ళిపోయామండి. మళ్ళీ మాకు 1 o'clock కల్లా రిటర్న్ ట్రైన్ అయితే ఉంది. ఇంకా ఆ ట్రైన్కి అయితే వచ్చేయాలని. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. దర్శనం చేసుకొని మేమైతే ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం. చూస్తున్నారా టెంపుల్ అయితే ఎంత బాగుందో, అసలు ఖాళీ లేదండి. అలానే ఫ్రీ దర్శనమేనండి, టికెట్ ఏముండదు. ఎంతమంది వచ్చినా సరే ఫ్రీ దర్శనంలోనే అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. మేమైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాం. అలాగే రిటర్న్ కూడా అయిపోయామండి. మళ్ళీ సామర్లకోటకైతే వచ్చేసాము. అక్కడ నుండి వైజాగ్ అయితే వచ్చేసాము.